ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన మ్యాటర్లోకి వెళ్దాము. ఏమంటే ఈరోజు మన మనశ్శాంతికి మనశ్శాంతి తెచ్చిపెట్టేవి ఏవి, దూరం చేసేవి ఏమి అనేది ఈరోజు తెలుసుకుందామండి. నువ్వు ఎవరిని పట్టించుకోకుండా జీవించు. ప్రశాంతత అనేది కేవలం మనలోనే ఉండే ఒక అందమైన అనుభూతి. మన జీవిత విధానం, సంబంధాలు, సమాజం, మన ఆలోచనలు అన్నీ కలిసి దాన్ని పూర్తిగా దూరం చేస్తున్నాయి. మనం కోరుకున్న ప్రతి ఆనందం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. కానీ అజ్ఞాతంగా దాన్ని కోల్పోవడం పరిపాటిగా మారింది. కుటుంబం, సమాజం, బంధువులు, అలానే మన భావోద్వేగాలు ఇవన్నీ కలిసి మన మనశ్శాంతిని ఎలా ప్రభావితం చేస్తున్నాయి, అలాగే మనం దాన్ని తిరిగి ఎలా పొందగలమంటే, మొదటిగా కుటుంబం. ఈ కుటుంబం అనేది మన ప్రేమ ప్రేమాస్పదమైన పరువు. కుటుంబం అనేది ప్రేమకు నిలయం. కానీ అదే కుటుంబం మన మనశ్శాంతిని విచ్ఛిన్నం చేసే ఒక మార్గంగా మారడం అనేది ఎంతో విచిత్రం. అంచనాలు, బాధ్యతలు, తేడాలు చూపించే ప్రేమ ఎన్నో అవ్యక్త ఆవేదనలు మనలో పేరుకుపోతాయి. పిల్లల భవిష్యత్తుపై ఆందోళనలు, సంబంధాల మధ్య సమతుల్యత కోసం చేసే ప్రయత్నాలు మన మానసిక సామర్థ్యాన్ని క్రమంగా దెబ్బతీస్తాయి. ఆ ప్రేమే మన బంధాలను కట్టిపడవేస్తుంది. కానీ అదే ప్రేమ అధిక బరువుగా మారితే ఇక మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది చెప్పండి. రెండోది సమాజం. అలానే దాని అర్థం లేని అంచనాలు. ఈ సమాజం అనేది జీవితాలను నిర్దేశించుకుంటుంది నిర్దేశించుకుంటుంది. దీనికి మన మన తన ముఖ్యం కాదు, దానికి మనం ఎలా కనిపిస్తున్నాం అన్నది ముఖ్యం. కీర్తి, ఖ్యాతి, ధనం, పదవి ఇవన్నీ సమాజం మన తలపై మోసుకొస్తున్న భారంలా ఉంటుంది. ఇతరుల అంచనాలను తీర్చేందుకు చేసే పోరాటం మన అసలు స్వరూపాన్ని మర్చిపోయేలా చేస్తుంది. ఒక అస్తిత్వ సంక్షోభం తలెత్తినప్పుడు మనకు మనమే అనవసరంగా కని అనిపించుకోవడం ప్రారంభమవుతుంది. మూడవది బంధువులు. సమాజంలో కలిగే కలతలు మనకు ఈ బంధువులు మనకున్న గొప్ప బలమని అనిపించుకుంటూ ఉంటారు. కానీ వారు మనకి ఇచ్చే ప్రశాంతత ఎంతో తాత్కాలికమైనది. మనం సాధించిన ప్రతి దానిపై ప్రశ్నలు, ఇతరులతో పోలికలు, అలానే కొందరి ద్వేషం ఇవన్నీ కూడా మన ఆత్మవిశ్వాసాన్ని మింగేస్తున్నాయి. ఆస్తి వివాదాలు, కుట్రలు కూడా మన ఆత్మవిశ్వాసాన్ని మింగేస్తున్నాయి కదా.
కుటుంబ కలహాలు, అలజడితో నిండిన భాషణలు మనసుని గందరగోళం పరిచే మేఘంలా మారుతాయి. మనం సమాధానంగా ఉండాలి అనుకున్న చోటే ప్రశ్నలు వర్షం కురిసినప్పుడు మనశ్శాంతికి నిలయం అనేది ఎక్కడ ఉంటుంది? ఆలోచిస్తే తెలుస్తుంది. నాలుగోది, మన ఆలోచనలు మనకున్న నిజమైన శత్రువులు. మనసు మనస్సు అనేది మనకున్న అతిపెద్ద శత్రువు. భయాలు, అనుమానాలు, అసంతృప్తి, కోపం, ఆవేశం, అసూయ ఇవన్నీ కూడా మనలో నుండే పుట్టే అలజడులు కదా. ఈ భావాలు బయటికి వస్తే వారి దోషంలా అవమానించేటట్లు చేస్తాయి. కానీ ఇక్కడ అసలు సమస్య మనలోనే ఉంటుంది. మన ఆలోచనలు అనవసరంగా కట్టిపడేయడం, సమయాన్ని వృధా చేయడం, మనిషిని మనిషి నుండి దూరం చేయడం ఇవన్నీ మనస్సును ప్రశాంతంగా ఉండనివ్వవు. నిజమైన మనశ్శాంతి మనలోనే ఉంటుంది. కానీ మనం దాన్ని శత్రువులా చూడడం మొదలుపెట్టినప్పుడు ఇక దాన్ని కోల్పోవడం తప్పనిసరి అవుతుంది. ప్రశాంతత అనేది ఆస్తి కాదు, అది మన జీవనశైలి. మనం ఎలా ఆలోచిస్తున్నామో, మన సంబంధాలను ఎలా నిర్వహిస్తున్నామో, మన మనసును ఎలా నియంత్రించగలుగుతున్నామో దాని మీదే మన అంతిమ ప్రశాంతతను నిర్ణయిస్తుంది. కుటుంబం, సమాజం, బంధుత్వం, మన ఆలోచనలు ఇవన్నీ కూడా మన మీద ప్రభావితం చేస్తుంది. కానీ ప్రశాంతతను మనం ఎలా నిలబెట్టుకోవాలో మనం తెలుసుకుంటే మన జీవితాన్ని మళ్ళీ తీర్చిదిద్దుకోవచ్చు. మన ప్రశాంతతను మనమే ఎలా నిలబెట్టుకోవాలంటే మనం ముందుగా మన అసలు స్వరూపాన్ని గుర్తించుకోవాలి. ఏ విషయాన్ని అయినా సరే మనం నియంత్రించగలమో, ఏది నియంత్రించలేమో ముందు అర్థం చేసుకోవాలి. కుటుంబం, సమాజం, ఇలాగ బంధువులు ప్రభావం ఎంతవరకు మన మానసిక స్థితిపై ప్రభావితం చేస్తాయి అనే నిర్ణయ నియంత్రణ కూడా మన చేతుల్లోనే ఉంటుంది, ఉండాలి కూడా. అనవసరమైన భయాలను ముందు నువ్వు వదిలేయడం వల్ల సానుకూల ఆలోచనలను పెంపొందించుకుంటావు. ఆత్మవిశ్వాసం నువ్వు పెంచుకోవడం ఎంతో ముఖ్యం. ధ్యానం, మనోవిశ్లేషణ, ఆరోగ్యకరమైన జీవనశైలి ఇవన్నీ పాటించడం ద్వారా మన మనసును ఎంతో ప్రశాంతంగా ఉండనీయచ్చు. ఇతరుల ఆలోచనలకు నువ్వు అసలు బానిసగా మారకు. మన నిజమైన విలువలను గుర్తుపెట్టుకుని జీవించినప్పుడే మనకు అసలైన ప్రశాంతత దొరుకుతుంది. గుర్తుపెట్టుకుని ఇక నువ్వు ఎవరిని పట్టించుకోకుండా జీవించడం నేర్చుకోవాలి. మన జీవితాన్ని ప్రశాంతంగా గడపడానికి ఇతరుల అభిప్రాయాలు అన్నీ అనవసరంగా పట్టించుకుంటూ మన ఆనందాన్ని కోల్పోవటం అసలు సరైంది కాదు. అనవసరమైన విమర్శలు, అప్రయోజనమైన అభిప్రాయాలు, ఇతరుల అంచనాలు ఇవన్నీ పట్టించుకోవాలంటే నువ్వు నీ ప్రశాంతతను, నీ సంతోషాన్ని ఖచ్చితంగా కోల్పోతావు. ఇక నీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుందా? మన నిర్ణయాలు మనమే సొంతంగా తీసుకోవడాన్ని, వాటికి బాధ్యత వహించడాన్ని సొంతంగా నేర్చుకుంటాం. ఇక మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం స్వతంత్రమైన అభిప్రాయాన్ని పెంచుకోవడానికి మనం లక్ష్యాలు ఏమిటి అనేది మనమే నిర్ణయించుకోవాలి.